జహీరాబాద్ పార్లమెంటు నియోజకవర్గ ఓట్ల లెక్కింపు కేంద్రం గీతం యూనివర్సిటీలో ఏర్పాటు చేసిన స్ట్రాంగ్ రూమ్ ఓట్ల లెక్కింపు కేంద్రాన్ని రాష్ట్ర ఎన్నికల అదనపు కమిషనర్ లోకేష్ కుమార్ శుక్రవారం కలెక్టర్ క్రాంతి వల్లూరు, జిల్లా ఎస్పీ రూపేష్ కుమార్లతో కలిసి సందర్శించారు. స్ట్రాంగ్ రూంలలో కట్టుదిట్టమైన భద్రత నడుమ ఎలక్ట్రానిక్ ఓటింగ్ యంత్రాల ఈవీఎం ను ఓట్ల లెక్కింపు కేంద్రమైన రుద్రారం గీతం యూనివర్సిటీ కళాశాలలో ఏర్పాటు చేసిన స్ట్రాంగ్ రూంలలో భద్రపరిచిన ఈవీఎంలు, సెక్యూరిటీ లాక్ బుక్ రిజిస్టర్స్లను, మూడు అంచెల సెక్యూరిటీ ఏర్పాటులను రాష్ట్ర అదనపు ఎన్నికల అధికారి లోకేష్ కుమార్ పరిశీలించారు. ఈ సందర్భముగా ఆయన మాట్లాడుతూ ఎన్నికల సంఘం మార్గదర్శకాలకు అనుగుణంగా లోటుపాట్లకు తావులేకుండా కౌంటింగ్ కేంద్రం వద్ద పకడ్బందీ సెక్యూరిటీ చర్యలు జిల్లా యంత్రాంగం చేపట్టినట్లు తెలిపారు. ఈవీఎంలను భద్రపరిచిన స్ట్రాంగ్ రూంల వద్ద సాయుధ బలగాలతో పహారా ఏర్పాటు, ఎలాంటి అనుమానాలకు తావులేకుండా స్ట్రాంగ్ రూంలతో పాటు వాటి పరిసరాలను అనుక్షణం పరిశీలించేందుకు వీలుగా సి సి కెమెరాలను అమర్చి మానిటర్ల ద్వారా పర్యవేక్షణ జరిపిస్తున్నట్లు తెలిపారు. స్ట్రాంగ్ రూముల వద్ద, కౌంటింగ్ కేంద్రం వద్ద నూట నలభై నాలుగు సెక్షన్ నిషేధాజ్ఞలు అమలులో ఉన్నట్లు తెలిపారు. ఓట్ల లెక్కింపు కేంద్రంలోకి ఇతరులెవరూ లోనికి వెళ్లకుండా కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేయాలని జిల్లా అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా కలెక్టర్ క్రాంతి వల్లూరు మాట్లాడుతూ ఈవీఎంలు ఏర్పాటు చేసిన స్ట్రాంగ్ రూంలకు అదనంగా ఇనుప గ్రిల్స్ ఏర్పాటు చేసినట్లు, కౌంటింగ్ సెంటర్లో జనరేటర్ ఏర్పాటు చేసినట్లు కలెక్టర్ క్రాంతి వల్లూరు తెలిపారు. ఈ కార్యక్రమంలో trainee I A S Manoj, Kamareddy trainee I P S Kajal Singh, NIMS ప్రత్యేకాధికారి రవీందర్ రెడ్డి, ఎన్నికల అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
నారాయణ
మళ్ళీ ఇంకా ఏం లేదు కదా, మీరు చూడటానికి అబ్జర్వర్లు ఏం ఇష్యూ లేదు.
ఏం లేదు సార్, ఆయన మేరీ ట్రైనీ అన్నారు సార్, నేను టాక్ చేసేసాను.
వదిలేండి. మీరు మీరు రెగ్యులర్గా వస్తారా? మహేశ్వరం ఆర్డీఓ.
He took care of the counting hall arrangements yesterday. We were busy in elections, so we put him here to take care of all the strong room preparations and counting halls.
అదే పటాన్చెరు.